అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 18. అక్కి ఏమో ఆ కొరడా తీసుకుని శకుంతలని బాదుతూ ఉంది. వాళ్ళని చూస్తూ ఉందే తప్ప వాళ్ళకి ఎలాంటి అడ్డు చెప్పలేదు అపర్ణ. అమ్మా కొట్టకు, నన్ను కొట్టకు అని అరుస్తూ ఉంది శకుంతల. ఏంటే నొప్పిగా ఉందా? మరి పాపం చిన్నప్పటి నుంచి నా వదినని ఎన్నిసార్లు కొట్టి ఉంటా, మరి అప్పుడు తనకి కూడా బాధగానే ఉంటుంది కదా. అసలు నేను వదినకే అర్ధమొగుడిని, మరి తనని కష్టపెట్టిన నీకు చుక్కలు చూపించకపోతే ఎలా అని ఇంకా తనని కొడుతూ ఉంది. అక్కి కొడుతున్న దెబ్బలు తట్టుకోలేక, ఒసే అపర్ణ, అది నన్ను అలా కొడుతూ ఉంటే చూస్తూ ఉన్నావేంటే? ఇన్నాళ్ళు నీకు తిండి పెట్టి చదివించిన పాపానికి నాకు సరైన గుణపాఠం నేర్పావులే అని ఎప్పటిలానే అపర్ణ మీద అరిచింది శకుంతల. ఏయ్ ఏంటే ఇప్పుడు కూడా మా వదినని నా ముందే అంటున్నా అంటూ మళ్ళీ కొడుతూ ఉంది అక్కి. అయ్యో ఎవరైనా సేవ్ చేయండి, ఈవిడ మా అమ్మని చంపేసేలా ఉంది అని అక్షిత్ గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. అగస్త్య లేచి నిల్చోగాని ఒక్కసారిగా గుండె జారి కడుపులోకి వచ్చేసింది అక్షిత్కి. ఏంట్రా ఏదో మాట్లాడుతున్నా? హా, నువ్వు ఇక్కడ అరిచి గీ పెట్టినా కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా రాడు మిమ్మల్ని సేవ్ చేయడానికి అన్నాడు అగస్త్య కోపంగా. అక్షిత్కి అక్కడ ఏం చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడే ఎదురుగా ఉన్న అపర్ణని చూశాడు. వెంటనే ఏదో ఆలోచన మెదిలి సోమేశ్వరరావు వైపు చూశాడు. సోమేశ్వరరావు కూడా అక్కడ భయపడుతూ కనిపించాడు. సోమేశ్వరరావుని చూసి మావయ్య మావయ్య అని చిన్నగా సైగ చేశాడు అక్షిత్. అక్షిత్ సైగని చూసి ఏంటి అన్నట్టు చూశాడు సోమేశ్వరరావు అక్షిత్ వైపు. మీరు అపర్ణతో ప్రేమగా మాట్లాడండి, అప్పుడు అదే మన దారిలోకి వస్తుంది. ఇప్పుడు అపర్ణ తప్ప ఇంకెవ్వరూ మనల్ని కాపాడలేరు చిన్నగా అన్నాడు అక్షిత్. సరే అని చెప్పి అపర్ణ వైపు చూశాడు సోమేశ్వరరావు. అమ్మా అపర్ణ అని పిలిచాడు సోమేశ్వరరావు ప్రేమగా. సోమేశ్వరరావు వైపు చూసింది అపర్ణ. అమ్మా అపర్ణ, మేము నిన్ను చాలా బాధలు పెట్టాము, ఒప్పుకుంటాము. కానీ ఇప్పుడు వీళ్ళ నుంచి మీ అత్తని కాపాడగలిగేది నువ్వే అమ్మా అని అన్నారు సోమేశ్వరరావు బాధగా. ఆలోచనల్లో పడిపోయింది అప్పు. ఇక్కడ సూర్య దగ్గర దేవ్ మీద ఇంకా కోపం తగ్గలేదు సూర్యబాబుకి. తన క్యాబిన్లోకి వెళ్లి తన పియ్యని పిలిచాడు సూర్య. అతను వెంటనే వచ్చి సూర్య ముందు నిల్చున్నాడు. ఈరోజు నా షెడ్యూల్ ఏంటి అడిగాడు కోపంగా. సార్, అది ఆఫ్టర్నూన్ లంచ్కి ఫారెన్ నుంచి వచ్చిన కంపెనీతో మీకు అండ్ దేవ్ సార్కి మీటింగ్ ఉంది, అండ్ లంచ్ కూడా ఉంది సార్ అన్నాడు అతను. దేవ్ వచ్చాడా అడిగాడు సూర్య. లేదు సార్ అన్నాడు అతను.
నిన్న కూడా రాలేదనుకుంటా అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. ఎస్ సార్, నిన్న కూడా రాలేదు అని చెప్పాడు అతను. ఓకే, వెళ్ళి దేవ్ సెక్రటరీని తీసుకొనిరా అన్నాడు సూర్య. ఎస్ సార్ అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు అతను. ఒక 5 minutes తర్వాత అక్కడికి వచ్చాడు సూర్య సెక్రటరీ దేవ్ సెక్రటరీని తీసుకొని. సూర్య ఆ అమ్మాయి వైపు చూస్తూ, దేవ్ ఏమైనా నీకు ఇంటిమేట్ చేశాడా? ఇలా రాను అండ్ వర్క్ గురించి ఏమైనా చెప్పాడా అడిగాడు సూర్య. ఎస్ సార్, మొన్న నైట్నే సార్ కాల్ చేసి 2 days నేను ఆఫీస్కి రాను, పెండింగ్ ఫైల్స్ ఏమైనా ఉంటే అవి అన్నీ ఇంటికే పంపించు అని చెప్పారు సార్ అంది ఆ అమ్మాయి. వాట్ అనుకుంటూ ఓకే ఓకే అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేశారు. ఈరోజు అత్తయ్య అక్కి కూడా అక్కడికి స్టార్ట్ అయ్యారు. మరి ఈ దేవ్కి అక్కడేం పని? అయినా అపర్ణ అంటే ఇష్టం లేదు, కానీ తనతో పాటు ఉంటే టైం తెలియడం లేదు అయ్యగారికి. తన మీద నీ మనసులో ఉన్న ప్రేమని గుర్తించలేకపోతున్నావు దేవ్ నువ్వు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న టైంలోనే తన మొబైల్ రింగ్ అవుతూ ఉంది. కానీ అది తను రెగ్యులర్గా వాడే మొబైల్ కాదు. ఆ మొబైల్ చేతిలోకి తీసుకుంటూనే తన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. హలో అన్నాడు సూర్య. డార్క్ అంటూ అక్కడ అవతల నుంచి ఏదో చెప్పాడు సూర్యకి. అంతా విన్న సూర్య ఓకే నేను వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి వెంటనే చాపర్ అతనికి కాల్ చేసి రమ్మని చెప్పి తన డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు సూర్య. తన డ్రెస్సింగ్ స్టైల్ పూర్తిగా మార్చేశాడు. డీసెంట్ లుక్లో నుంచి కొంచెం వైల్డ్ లుక్ వచ్చేలా డ్రెస్ వేసుకొని తన ఫేస్ మాస్క్ తీసుకొని అప్పటికే చాపర్ వచ్చేసింది అని చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. మళ్ళీ డార్క్ కింగ్డమ్లో తన మనిషి కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి నేను వస్తున్నాను, ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను అన్నాడు సూర్య బేస్ వాయిస్తో. అది కాదు సార్, గోస్ట్కి ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తే అన్నాడు అతను. అవసరం లేదు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా గోస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్తే మరి నేనున్నది ఎందుకు? నో, నేనే దీన్ని హ్యాండిల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి చాపర్లో స్టార్ట్ అయ్యాడు సూర్య. ఇక్కడ అగస్త్యకి సూర్య చాపర్లో డార్క్ కింగ్డమ్కి స్టార్ట్ అయ్యాడు అని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. కానీ దేవ్ కళ్ళలో సూర్య కోసం టెన్షన్ కనిపించలేదు. ఒక సర్కాస్టిక్ స్మైల్ కనిపించింది. సోమేశ్వరరావు మాట్లాడిన మాటలకి అప్పు మెల్లగా కరుగుతూ, దేవ్ గారు అక్కి వాళ్ళని కొట్టొద్దు అంది చిన్నగా ప్రాధేయపడుతూ. ఆ మాటలకి షాకింగ్గా చూస్తూ ఉన్నారు అక్కి అగస్త్య అప్పు వైపు. ఏంటి, ఏమైనా పిచ్చి ఉందా నీకు?
నిన్ను ఇబ్బందులు పెడితే వాళ్ళని ఎలా వదిలేయాలి హా చెప్పు అడిగాడు దేవ్ కోపంగా వాళ్ళని వదిలి అపర్ణ దగ్గరికి వస్తూ. కన్నా తనకేం తెలీదు, మీరు కానివ్వండి, అప్పు నువ్వురా నా దగ్గరికి అని అన్నారు అప్పుడే అక్కడికి వచ్చిన శారదా గారు. అది కాదమ్మా అని ఏదో చెప్పబోతూ ఉంటే దేవ్ అపర్ణ వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. వెళ్ళమని చెప్తే అర్థం కావడం లేదా అపర్ణ నీకు అడిగాడు దేవ్ సీరియస్గా చూస్తూ. దెబ్బకి ఇంకా మరి మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అపర్ణ. అన్నయ్య వీళ్ళ సంగతి నువ్వు చూడు, లైట్గా కడుపులో నొప్పిగా ఉంది, కూర్చుంటా నేను అని చెప్పింది అక్కి సోఫాలో కూర్చొని. అగస్త్య ముగ్గురిని చూస్తూ, ఏంట్రా నా పెళ్ళాన్ని అడ్డం పెట్టుకుని మీరు తప్పించుకుందాం అనుకుంటున్నారా? అదో పెద్ద తింగరబుచ్చి, ఇప్పటి వరకు మీరు దాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా అన్నీ మర్చిపోయి మిమ్మల్ని సేవ్ చేయాలి అని చూస్తుంది. అయినా కూడా అది ఇప్పుడు మిస్ అపర్ణాదేవి కాదు, మిసెస్ అపర్ణ అగస్త్యదేవ్ అన్నాడు దేవ్ కోపంగా. ఎందుకో అపర్ణని మిసెస్ అపర్ణ అగస్త్యదేవ్ అంటూ ఉంటే నచ్చడం లేదు అక్షిత్కి. అక్షిత్ మొహంలోని భావాలు గమనిస్తూ, అన్నయ్య వాడేంట్రా అలా చూస్తున్నాడు అడిగింది అక్కి అక్షిత్ని అగస్త్యకి చూపిస్తూ. వాడి మొహం చూసిన అగస్త్య ఫేస్లో ఒక కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. వెంటనే ఆ రూమ్ డోర్ దగ్గర ఉన్న తన బాడీ గార్డ్స్ని పిలిచాడు దేవ్. వాళ్ళు రాగానే వీళ్ళని తీసుకుని వెళ్ళి ఆ రూమ్లో పడేయండి అని చెప్పాడు అగస్త్య. ఓకే సార్ అని చెప్పి వాళ్ళు వాళ్ళని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. అక్కి కొంచెం సేపు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు దేవ్ ప్రేమగా. సరే అన్నయ్య అంది అక్కి. అపర్ణ ఏమో అక్షిత్ వాళ్ళ సంగతి మర్చిపోయి శారదా గారితో మాట్లాడుతూ ఉండిపోయింది. దేవ్ అప్పు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తన తల్లి వడిలో తల పెట్టుకొని ఆవిడతో మాట్లాడుతూ ఉన్న అపర్ణని చూడగానే ఒక్కసారిగా మనసంతా ప్రశాంతంగా మారిపోయింది అగస్త్యకి. ఒక 2 నిమిషాలు అలాగే ఉండి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు బయటికి. వేరే పైలట్కి కాల్ చేసి సూర్య ఉన్న ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు దేవ్ బాబు. ఒక చిన్న ఐలాండ్, చెట్లు పుట్టలు ఏం లేవు ఆ ఐలాండ్లో, కేవలం పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఒక 4 తప్ప. అక్కడ దిగుతూ ఉండగానే తన ఫేస్ని ఫేస్ మాస్క్తో కవర్ చేసుకున్నాడు సూర్య. సూర్య వచ్చేసరికి ఒక 10 మంది బాడీ గార్డ్స్ అతని దగ్గర ప్రత్యక్షమయ్యారు. వాట్స్ హ్యాపెనింగ్ అడిగాడు సూర్య బేస్ వాయిస్తో. సూర్య వాయిస్ వింటేనే ఒక్కొక్కరికి ప్యాంట్ తడిచిపోయేలా ఉంది. Dark, third building 25th floor dark అన్నారు వాళ్ళు. సూర్య ఒకసారి ఆ బిల్డింగ్ వైపు చూసి అడుగులు వేశాడు ఆ బిల్డింగ్ వైపు.
సూర్య వెనకే వెళ్లారు మిగతా వాళ్ళు కూడా. సూర్య అక్కడి నుంచి లిఫ్ట్లోకి చేరుకొని లిఫ్ట్లో చెప్పిన ఫ్లోర్కి వెళ్ళాడు. అతను వెళ్లేసరికి అక్కడ చాలా మంది బిగ్ షాట్స్ కనిపించారు సూర్యకి. సూర్య కళ్ళు అందరినీ పరిశీలిస్తున్నాయి. అక్కడ అందరూ ఉన్నారు ఒక్క యశ్వంత్ తప్ప. సూర్యాని చూసి కొంతమంది భయంతో ఉంటే మరి కొంతమందిలో మాత్రం ఏదో తెలియని ఈవిల్ స్మైల్ కనిపిస్తుంది. యశ్వంత్ ఎక్కడా అడిగాడు డార్క్ అలియాస్ మన సూర్య. డార్క్ అది అది అంటూ ఉండగానే అక్కడ ప్రత్యక్షమయ్యాడు యశ్వంత్. నా కోసం చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నట్టున్నావు డార్క్ అని వెటకారంగా అడిగాడు యశ్వంత్. ఏమో కొత్తగా పెళ్లి చేసుకున్నావు, అందులోనూ నీ భార్యతో కలిసి హనీమూన్కి వెళ్ళావు కదా, అందుకే వస్తావో రావో అని అలా అడిగాను అన్నాడు సూర్య అంతకంటే వెటకారంగా. అయినా నాకు పెళ్ళైన విషయం ఈ డార్క్కి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ కూర్చున్నాడు యశ్వంత్. ఏంటి యశ్వంత్, నీ పెళ్లి విషయం నాకెలా తెలుసు అని ఆలోచిస్తున్నావా అడిగాడు సూర్య నవ్వుతూ. అవును నిజమే, అయినా గోస్ట్ రాకుండా వాడి దగ్గర పనిచేసే కుక్క ఎందుకు వచ్చినట్టు అని హేళనగా మాట్లాడడం మొదలుపెట్టాడు యశ్వంత్. యశ్వంత్ మాట్లాడిన మాటలన్నీ అప్పటికే డోర్కి ఇంకో సైడ్ నుంచి వింటూ కోపంతో పిడికిలి బిగించి ఉంచాడు అగస్త్య. సూర్య యశ్వంత్ని చూస్తూ, అవును నేను కుక్కనే, నా బాస్కి విశ్వాసంగానే ఉంటాను, అంతేకాని ఇలా ఇక్కడున్న కొంతమందిలా వెన్నుపోటు పొడవాలి అని చూడను అని అంటూ ఉండగానే వెనుక నుంచి ఒకడు కత్తి పట్టుకుని వచ్చాడు. అక్కడ సీన్ ఊహించిన వాళ్ళు అందరూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. లోపల అప్పటి వరకు దాక్కున్న యశ్వంత్ మనుషులు బయటికి వచ్చారు. మిగతా వాళ్ళు బయటికి రావడం చూసి ఎవ్వరికీ కనిపించని ప్లేస్లో దాక్కున్నాడు అగస్త్య. చెప్పాను కదరా నేను విశ్వాసం గల కుక్కని అని, నువ్వు మాత్రం గుంటనక్కే అని అంటూ వచ్చిన వాడిని వచ్చినట్టు కొడుతున్నాడు. రేయ్, ముందు ఆ నా కొడుకుని బంధించి వాడి ఫేస్కి ఉన్న మాస్క్ని తీయండ్రా ఆర్డర్ పాస్ చేశాడు యశ్వంత్. సరే సార్ అని చెప్పి వాళ్ళు ఆ ప్రయత్నంలో పడ్డారు. అగస్త్య ఇక ఇలా కాదు అని ముందుకి వచ్చేసరికి సూర్య ఉన్న రూంలోకి ఇంకొంతమంది మనుషులు వెళ్తూ కనిపించడంతో వాళ్ళని ఫినిష్ చేస్తూ ఉన్నాడు అగస్త్య. సూర్య లోపల ఒక్కొక్కరిని చావు దెబ్బలు కొడుతూ ఉన్నాడు. ఒక్కడు మాత్రం సూర్యాని వెనుక నుంచి వీపు మీద కొట్టాడు. సూర్య వెనక్కి తిరిగేసరికి ఇద్దరు వచ్చి బలవంతంగా సూర్య చేతులు పట్టుకున్నారు. ఇంకో ఇద్దరు వచ్చి సూర్య కాళ్ళు పట్టుకున్నారు. రేయ్, వెనుక నుంచి కాదురా కొట్టడం, ముందు నుంచి కొట్టాలి అన్నాడు సూర్య. యశ్వంత్ సూర్య దగ్గరికి వస్తూ, ఈ రోజుతో నువ్వు ఎవరో తెలుసుకుంటాను డార్క్, నువ్వు ఎవరో అనేది తెలిస్తే ఆ గోష్ని కనిపెట్టడం చాలా సింపుల్ అన్నాడు ముందుకి అడుగులు వేస్తూ. అది జన్మలో జరగదురా అని అన్నాడు అప్పుడే అక్కడికి వాళ్ళని ఫినిష్ చేసి లోపలికి వచ్చిన అగస్త్య.
అగస్త్యాని అక్కడ చూసిన వెంటనే ఒక్కసారిగా షాక్ అయ్యి తేరుకొని నువ్వు సూపర్ బావా అనుకున్నాడు సూర్య మనసులో. ఏంట్రా ఏదో పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతున్నా హా అని సూర్యాని పట్టుకున్న నలుగురు దగ్గరికి నడుస్తూ అడిగాడు అగస్త్య. అప్పటికే చాలా మంది అక్కడ కొన ఊపిరితో ఉండడం అండ్ వాళ్ళలో ఓపిక లేకపోవడంతో ఎవరూ అగస్త్యాన్ని అడ్డుకోలేకపోయారు. అప్పుడే అక్కడికి వచ్చారు అగస్త్య మనుషులు. వాళ్ళని చూడగానే ప్రాణభయంతో సూర్యాని వదిలేసి అక్కడి నుంచి పరుగు తీశారు ఆ నలుగురు. అగస్త్య వాళ్ళని చూడగానే ఓకే సార్ అని చెప్పి వాళ్ళల్లో కొంతమంది వెళ్లారు వాళ్ళని పట్టుకోవడానికి. ఆశ చావని యశ్వంత్ మాత్రం అగస్త్య మీద తన దగ్గర ఉన్న కత్తి విసిరాడు. దాని నుంచి తప్పించుకుందామనుకుని సైడ్కి తిరిగాడు అగస్త్య. అది కాస్త అగస్త్య ఛాతి దగ్గర గీసుకుంటూ వెళ్ళింది. సూర్య కోపంగా వెనక్కి తిరిగేసరికి యశ్వంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయి కనిపిస్తాడు. దేవ్ తన మనుషుల వైపు చూస్తూ మీరు వెళ్ళండి అని చెప్పి చాపర్ని రమ్మని చెప్పి లిఫ్ట్లో పై ఫ్లోర్కి అంటే హెలీప్యాడ్ ఉన్న దగ్గరికి వెళ్లారు. దేవ్, it's bleeding అన్నాడు సూర్య కంగారుగా. లైట్ బే అన్నాడు దేవ్ ముందుకి నడుస్తూ. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ చాపర్ రెడీగా ఉంది. వీళ్ళు ఎక్కగానే చాపర్ స్టార్ట్ అయింది. దేవ్ వద్దు అని ఎంత వాదించినా కూడా సూర్య వినకుండా ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి దేవ్ షర్ట్ రిమూవ్ చేశాడు సూర్య. దేవ్ గాయాన్ని క్లీన్ చేస్తూ దేవ్ గుండె దగ్గర చూసిన సూర్య ఒక్కసారిగా షాక్ అయ్యాడు. దేవ్ మాత్రం ఎలాంటి భావం లేకుండా బయటకి చూస్తూ కూర్చున్నాడు. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.